మన గోదావరి అన్ రైజ్ అని చెప్పారు మొత్తం ఈ పోలోవరం ఎక్స్ ప్రై అనేది సార్ ఇప్పుడు మన ఏలేరు రిజర్వ్ వైర్ మొత్తం ట్వంటీ ఫోర్ టీఎం చేశారు కెపాసిటీ ట్వంటీ ఫోర్ దాంట్లో ట్వంటీ పాయింట్ టూ దగ్గర రెండు అంశాలు ఇప్పుడు ట్వంటీ పాయింట్ టూ లెవెల్ లో ఉన్నప్పుడు అంటే మనం షుడ్ అంటే ఇన్ఫ్లోస్ ఆల్సో ఆర్ ఫైవ్ థౌసండ్ క్యూ సార్ ఎన్నాం ఫైవ్ థౌసండ్ క్యూసెక్స్ ఇన్లోస్ వస్తాయి కాబట్టి వి వాళ్ళు ప్లానింగ్ కొంత రిలీజ్ ఇప్పుడు స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు రిలీజ్ స్టార్ట్ చేస్తాయి సార్ కొంత పెద్దాపురం వైపు వెళ్తాయి కొంత పిఠాపురం వైపు వస్తాయి సార్ సో వి అదే వి జస్ట్ ప్లానింగ్ దగ్గర ఎగ్జిక్యూషన్ సార్ ఒక వి థింగ్ అంటే అరౌండ్ త్రీ ఓ క్లాక్ టైం కి ఒక థౌసండ్ క్యూసెక్స్ వరకు రిలీజ్ చేయగలిగి కొంత పెద్దాపురం వైపు కొంత పిఠాపురం వైపు డైవర్ట్ చేస్తే అట్లీస్ట్ పీపుల్ విల్ బి అవేర్ అండ్ విల్ బి కొంచెం కొంచెం ప్రిపేర్ అవుతాం సార్ అంటే మధ్యలో ఎక్కడైనా బ్రీచెస్ అని ఉన్నా తెలుస్తుంది సార్ సో నేను కూడా ఇప్పుడు పిఠాపురం వైపు వెళ్తున్నాను సార్ సో వీళ్ళు పర్సనల్ ఇంపాక్ట్ విలేజెస్ అని వెళ్తాం సార్ చెప్పారా యా ఇప్పుడు ఆల్రెడీ ఇంటిమేట్ చేసాం సార్ మార్నింగ్ నుంచి అదే పని మీద సార్ మొత్తం కంప్లీట్ విఆర్ఓస్ కి తర్వాత ఇరిగేషన్ పని ఆన్ ద సేమ్ జాబ్ సార్ నేను కూడా అందుకే త్రీ ఓ క్లాక్ వరకు మనం ఏం రిలీజ్ చేయం సార్ మనం ఒకవేళ ఏదైనా రిలీజ్ చేసినా కూడా ఇల్ టేక్ వన్ అండ్ హాఫ్ డే టు రీచ్ మన పిఠాపురం ఆర్ గొల్లపురం సార్ మెయిన్ అంటే లాస్ట్ టైం విజిట్ లో కూడా గొల్లపురం లో యూబీసీ కాలనీ ఒకటి మన సూరంపేట రైల్వే స్టేషన్ సీతానగరం లక్ష్మణాపురం మల్లవరం